snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ఇరవై ఒకటవ భాగం. లైట్ ఆన్ చేయడంతో గ్యాస్ లీకేజ్కి కరెంటు తోడై ఒక్కసారిగా కిచెన్ మొత్తం మంటలు అంటుకుంటే గట్టిగా అరిచేసింది నేత్ర. అప్పటికే అరవింద్ అందరికీ గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోవడంతో నేత్ర అరుపుకి కిచెన్లో నుండి వచ్చిన మంటలకు అటువైపు పరిగెత్తారు మోహన్ రావు, రాధమ్మ, అన్వితలు. నేత్ర, అమ్మా నేత్ర అంటూ ఎంతలా తలుపు కొడుతున్నా అటువైపు నుండి డోర్ లాక్ పడ్డం వల్ల అదెంతకీ తెరుచుకోలేదు. వదినా వదినా ఏమైంది అంటున్నా అటువైపు నుండి నేత్ర అరుపులు వినిపిస్తుంటే వెనుకవైపు ఉన్న విండో వైపు మోహన్ రావు పరిగెట్టాడు. తన వెనకే పరిగెత్తారు రాధమ్మ, అన్వితలు. విండో ఓపెన్ చేసి చూసిన మోహన్ రావుకి దాదాపుగా కిచెన్ మొత్తం అంటుకుపోయి మంటల్లో ఎటు వెళ్లాలో తెలియక ఓ మూలకు వెళ్ళిపోయి భయంతో గట్టి గట్టిగా అరుస్తున్న నేత్ర కనపడగానే, అమ్మా నేత్ర డోర్ తీ అంటూ కంగారుగా పిలిచాడు. మావయ్య అంటూ డోర్ దగ్గరికి వెళ్ళబోయినా అంతకంతకు తన వైపుకు మంటలు వ్యాపించడంతో డోర్ ఓపెన్ చేసే వీలు కూడా లేక చుట్టూ అలుముకున్న మంటలకు ఊపిరి అందక దగ్గుతూ ఎటు వెళ్లాలో తెలియక వెనక్కి వెనక్కి అడుగులేస్తున్న నేత్ర చీరకి సైతం మంటలు అంటుకున్నాయి. మోహన్ రావు వెనకే వచ్చిన రాధమ్మ, అన్వితలు పూర్తిగా మంటల్లో చిక్కుకుపోయిన నేత్రని చూసి భయంతో గట్టిగా కేకలేశారు. మోహన్ రావు డోర్ను పగలగొట్టడానికి ప్రయత్నిస్తూనే అన్వి సెక్యూరిటీని తీసుకురా అనడంతో అటువైపు పరిగెత్తుకుని వెళ్తున్న అన్వితకి కారెక్కబోతూ లాస్ట్ మినిట్లో ఏదో అర్జెంట్ ఫోన్ కాల్ రావడంతో ఫోన్ మాట్లాడుతున్న అరవింద్కి అప్పుడే గ్యారేజ్ వెనక నుండి గట్టిగట్టిగా కేకలు వినిపించి పరుగున అటువైపుకి వస్తూ అన్వితకి ఎదురుపడ్డాడు. నేత్ర ప్రాణాపాయంలో ఉందని భయపడిపోయిన అన్వితకి అరవింద్ కనిపించడంతో అన్నయ్య అంటూ ఏడుస్తూ వెళ్ళి అతన్ని చుట్టుకుపోయింది. అన్వి ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు? అన్నయ్య వదిన కిచెన్లో మంటలంటుకున్నాయి, తొందరగా రా అంటూ ఏడుస్తూ చెప్పడం ఆలస్యం. వాట్ అంటూనే నాలుగడుగుల్ని ఒక్కంగలో వేస్తూ క్షణంలో అక్కడికి చేరుకున్నాడు అరవింద్. మోహన్ రావు కూడా కన్నీళ్లతో అరవింద్ నేత్రరా, మన నేత్ర అంటూ ఏడుస్తుంటే విండోలో నుండి పూర్తిగా మంటలు అంటుకుపోవడం కనిపించి అసలు నేత్ర ఎక్కడుందో కూడా కనిపించలేదు అరవింద్కి. డాడ్ పక్కకు తప్పుకోండి అంటూ ఫోర్స్గా వచ్చి రెండుసార్లు డోర్ని కొట్టడంతో భళ్ళున డోర్ ఓపెన్ అయి తలుపులు తెరుచుకున్నాయి. అప్పటికే నేత్ర చీర చెంగుకి నిప్పంటుకోవడంతో ఆ క్షణంతో ఇక జీవితం అంతమై పోయినట్టే అనుకుని ఊపిరి అందక దగ్గి దగ్గి కళ్ళు పూర్తిగా మసగబారుతుంటే నేత్ర అని గట్టిగా అరుస్తూ ఆ మంటల్ని దాటుకుని నేత్రని చేరుకున్న అరవింద్ అప్పటికే మంటలు తన చీర మొత్తం అంటుకుపోవడం చూసి క్షణంలో ఆ చీర మొత్తాన్ని లాగి పక్కన పడేశాడు.
భయానికి ఒంట్లో సత్తువ కోల్పోయి కనీసం ఊపిరి కూడా అందక అరవింద్ చేతుల్లో పూర్తిగా అచేతనంగా పడిపోతున్న నేత్రని మోకాళ్ల మీద కూర్చొని నేత్ర నేత్ర అంటూ ఆమె పూర్తిగా కింద పడకుండా తన చేతులతో పట్టుకుని నేత్ర నా మాట వినిపిస్తుందా అంటూ చెంప మీద గట్టిగా తడుతూ పిలుస్తుంటే ఆ మాటలేవి నేత్ర చెవికి చేరకపోవడంతో భారంగా ఊపిరి తీసుకుంటూనే నెమ్మదిగా కళ్ళు మూసేసింది నేత్ర. నేత్రని పిలుస్తూ గట్టిగా చెంప మీద కొట్టినా లేకపోవడంతో భారంగా తీసుకుంటున్న ఊపిరికి తన పరిస్థితి అర్థమై క్షణం కూడా లేట్ చేయకుండా తన చెక్కిళ్ళని గట్టిగా నొక్కిపట్టి ఆమె పెదవులను తన పెదవులతో జత చేశాడు అరవింద్. తన ఊపిరిని శ్వాసగా మార్చి అతనికి అందిస్తుంటే ఒక్కసారిగా అందిన ఊపిరికి కాసేపటికే గట్టిగా దగ్గుతూ మైకంగా కళ్ళు తెరిచిన నేత్రకి నా మాటలు వినిపిస్తున్నాయా అంటూ ఆమె ఫేస్ని దగ్గరికి తీసుకుని అడుగుతున్న అరవింద్ను చూసి అతని ముఖంలో ఏం కనిపించిందో కానీ కన్నీళ్లతో అరవింద్ అంటూనే భయంగా తనని చుట్టుకుపోయి తన భుజాలను గట్టిగా గిల్లేస్తుంటే తనెంతలా భయపడిందో అర్థమై తన వెన్ను మీద నిమురుతూ నీకేం కాలేదు నేత్ర, జస్ట్ రిలాక్స్ అంటుంటే నేనిక్కడే ఉన్నాను, నీకేం కాదు, చిన్న యాక్సిడెంట్ అంతే అంటూ వినిపిస్తున్న అతని మాటలు అతని కౌగిలికి అతనుండగా తనకేం కాదన్నట్టుగా అనిపిస్తున్న అతని చేతి స్పర్శకి తెలియకుండానే ప్రశాంతంగా అనిపించి మనసు శరీరం ఉపశమనంగా అనిపించడంతో మెల్లిగా స్పృహ తప్పి అతడి ఒళ్ళోనే పడిపోయింది నేత్ర. అప్పటికే అక్కడికి చేరుకున్న సెక్యూరిటీ వాళ్ళు నీళ్లతో మంటలన్నీ ఆర్పేయడంతో కొద్ది కొద్దిగా మంటలు తగ్గుముఖం పడితే కంగారుగా లోపలికొస్తున్న అందరినీ చూసి చీర లేక అర్ధనగ్నంగా ఉన్న నేత్రని చూసి వెంటనే తన కోట్ తీసి నేత్ర చుట్టూ కప్పాడు. తర్వాత ఆమెను రెండు చేతులతో లిఫ్ట్ చేసి డాక్టర్కి ఫోన్ చేయమని మోహన్ రావుకి చెప్పి తనని రూమ్కి తీసుకెళ్తే వెనకే వెళ్లారు ముగ్గురు. తనని బెడ్ మీద పడుకోబెట్టి మొహమంతా పొగమచ్చలతో కనిపిస్తుంటే రాధమ్మని తనకి డ్రెస్ చేంజ్ చేయమని అదే సీరియస్ టోన్తో ఏమాత్రం కంగారు టెన్షన్ లేకుండా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు అరవింద్.